అనకాపల్లి టౌన్ సిఐ సమావేశం అనకాపల్లిలో పోలీసుల వాహన తనిఖీలు విశాఖ ఏజెన్సీ నుండి అనకాపల్లి రైల్వే స్టేషన్ కు ద్విచక్ర వాహనంపై కొత్త పద్ధతిలో చాక్లెట్స్ కవర్స్ తరలిస్తున్న పది కేజీల అక్రమ పట్టివేత్త అనకాపల్లి టౌన్ సిఐ విజయ్ కుమార్ మీడియా సమావేశం అనకాపల్లిలో పోలీసుల వాహన తనిఖీలు విశాఖ ఏజెన్సీ నుండి అనకాపల్లి రైల్వే స్టేషన్ కు ద్విచక్ర వాహనంపై కొత్త పద్ధతిలో చాక్లెట్స్ కవర్స్ లో తరలిస్తున్న పది కేజీల అక్రమ గంజాయి పట్టివేత ఇద్దరు నిందితులను అరెస్ట్ వారి నుండి ద్విచక్ర వాహనం రెండు సెల్ ఫోన్లు స్వాధీనం అనకపల్లి రైల్వే స్టేషన్ నుండి చెన్నైకు తరలించడానికి తీసుకువస్తుండగా అనకపల్లి వద్ద పట్టుకున్న పోలీసులు వీరిలో ఒకరిపై గతంలో కూడా గంజాయి అక్రమ రవాణా కేసు ఉన్నట్టు గుర్తించిన పోలీసులు ఇంకా ఇక్కడ అమానకంగా బైక్ మీద వెళ్తుంటే ట్రాఫిక్ పోల్స్ అదేవిధంగా వాళ్ళ కార్తో పాటు పట్టుకోవడం జరిగింది అని విచారిస్తే ఇద్దరు కూడా తమిళనాడు సంబంధించినటువంటి చెప్పారు ఒకరి పేరు వచ్చి రామన్ ప్రభాకర్ సన్నాపూర్ గేట్ రామన్ నలభై నాలుగు సంవత్సరాలు ఇద్దరు కోడాపల్లి జీమాలి మండలం ఉంటున్నారు కానీ మొత్తం ఇంతకుముందు రెడ్డి ప్లేస్ అండ్ కన్యా అదేవిధంగా ఇంకోటో జయవీరన్ కార్తీ వీరదేవన్న సన్నాపూర్ కోడతీ దేవాలు ఇలా ఇద్దరు ఇక్కడ నుంచి మధురై ఉసిరిపట్టి గ్రామం తమిళనాడు డిస్టిక్ అన్న సో ఇందులో ఎవరైతే దేవరన్నా ఉన్నారో సెకండ్ పర్సన్ చెన్నైలోని ఆవడి ఆ ప్రాంతంలో చిన్న ప్యాకెట్స్ కింద అమ్మడం కోసం ఇక్కడ పది కిలోలు గంజా వాళ్ళ దగ్గర కట్టుకోవడం జరిగింది అదేవిధంగా ఒక బైక్ వాళ్ళు పాడేరు ప్రాంతం నుంచి తీసుకొని ఇక్కడ మన అనకాపల్లిలో ఆ బైక్ పార్క్ చేసి అదేవిధంగా ఇక్కడ ట్రైన్ మీద చెన్నై వెళ్ళే క్రమంలో మనకు బూడ్షెడ్ జంక్షన్లో పోలీసు వారికి కనిపించడం జరిగింది వాళ్ళు పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి పది సెల్ఫోన్స్ అదేవిధంగా పది కిలోమీటర్ దాంతా బైక్ స్వాగతం చేసుకున్నాం ఈ కేసు దర్యాప్తులో ఉంది ఈరోజు విధానంతో కోర్టుకి తరలించడం గతంలో వాళ్ళకి మీద ఏం కేసులు ఉన్నాయండి గతంలో మీరు ఏదైతే ఇప్పుడు వరకు అయితే కేసులు ఎటువంటి ఇంకా సదు ఇన్వెస్టిగేషన్లో ఉన్నది దీని మూడాలు ఎక్కడున్నాయి ఏంటనే కూడా పూర్తిగా వెళ్తే చేసి ఫైనస్తాను